Hi friends, welcome to my channel. Friends, ఇలా నూట పద్నాలుగును వంద నెంబర్ వేసిన వలలు, అందులో మళ్ళీ ఒక్కెలి కూడా వేసిన. ఏమిటికి ఏ పాటు పడతాయో చూద్దాం ఫ్రెండ్స్. సంచి అయితే చేపల సంచి రెడీ పెట్టుకున్నాను. కొన్ని నీళ్ళు అయితే దిగుతాయి, మరి ఏం జరుగుతుందన్నది తెలియదు. ఈ చేపలు పాయిజన్ అయినాయి ఫ్రెండ్స్, మొత్తం కర్రీగా నీళ్ళు కర్రీగా అయినాయి. ఒకటి బురక అయితే పడ్డది, బురక అయితే పడ్డది. నీళ్ళు పాయిజన్ అయినందుకు చేపలు పెద్దవి కూడా పడనుండే కానీ పెద్దవి పడతలేవు, చిన్న జలాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. కానీ కాకపోతే వద్దంటాడు అన్నట్టు. దసరా వెళ్ళాక చిన్న జల్లలు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు ముక్కలు వేసుకుంటే మంచిగా చిన్న జల్ల సూపర్ పడుతుంది ఫ్రెండ్స్. వావ్, ఇదో రొయ్య. ఈ రొయ్యలు అయితే ఫైదలు వేసినప్పుడు ఇంకా పడతాయి ఇవి. ఈ రొయ్య ఇప్పుడు పడుతుంది ఎందుకు తెలియదు. ఎండాకాలం ఎందుకు వల్లే, ఇది ఎండాకాలం వల్లే కానీ ఇప్పుడు మనకు ఈ వర్షాకాలంలో పడుతున్నాయి. మొత్తం పాకురు పట్టింది ఇగో, మొత్తం బో మన బండ పొంటి బండల పొంటి ఉన్నట్టు బండ లెక్క పాకురు పట్టింది ఇగో, పాకురు పట్టిన రొయ్య. మళ్ళా తుఫాను మోపైంది, గాలి పెడుతుంది ఫ్రెండ్స్, గాలి నొక్కుతుంది ఇటు దా గడ్డమొక నొక్కుతుంది, గాలి చల్లకుండా ఏ బంద్ అయిపోయిందో. బురకలు పడేటప్పుడే బురకలల్లో ఒక నాలుగు రవ్వులు పడితే మనకు మంచి బెనిఫిట్ ఉండు. బురకలు అయితే దగ్గర దగ్గర మంచిగా పడ్డాయి, ఇంకా నయ్యం ఇవన్నా పడతాయి. లోపలికి పోతే ఒక రవ్వు కూడా, ఒకటి రెండు రవ్వులు పడతాయి, ఒక రెండు రవ్వులు పడితే మన కైకిలడ పడతాయి ఫ్రెండ్స్. ఈ బురకలకు వేసుకుంటే నేను బురకలు పడ్డా కానీ ఇంట్లో దెబ్బ తప్పిదారి రెండు రవ్వులు పడ్డాయి అనుకో, కంపల్సరీ మన కైకిలు పడుతుంది.
అది రప రప కొట్టినప్పుడు దాని చేతులు దాన్ని పట్టుకొని ఉంటే చాలు, మన పరికంపలు వెళ్ళి పెట్టినట్టే. దీని తల్లి కస్కని వస్తుంది. దీని ముళ్ళు ఇరుగుతాయి. మనం చేతుకు తాకినాయి అనుకో ఇది తిరిగాయి, కానీ దీని ముళ్ళు నాకు ఒకసారి అరిచేతిలోకి వచ్చింది ఈ ముళ్ళు. దీనిలోనే మన ముళ్ళు కదా ఇరుగుతుంది చూడు కాలుకు, సేమ్ అట్టే ఇరుగుతుంది. అది ఎట్లా ఇరుగుతుందో తెలియదు, మన శరీరానికి ఇరుతుంది అట్కనే. ఇగో నీళ్ళు పాయిజన్ అయ్యి చచ్చిపోయినట్టున్నాయి ఫ్రెండ్స్, చచ్చింది. ఇగో పాయిజన్ అయినాయి కదా నీళ్ళు, ఓ కొంచెం కడకేసినాయి కాబట్టి పాయిజన్ అయినాయి మొత్తం నీళ్ళు. చనిపోయింది. ఇప్పుడు చూడు గిన్ని బురకలు తీసిన ఒక్క రవ్వ అన్నమాటదా, ఒక్క రవ్వాలే. అంటే ఈ బురకలు పడకపోతే ఇప్పుడు వేస్టే కదా పాపం. ఇవి కూర్చున్న మంచిదే కానీ అన్నం పెడతాను ఇవి. వావ్ మీద పెట్టుకొని పడ్డది ఇక. ఏ హే హే ఆగా ఏలు పెట్టని అది. ఇంకా ఇది చిన్నది కానీ అది ఇంకోటి బురక కిలకిలు ఉండని అది ముట్టుకొని ఇస్తుంది అనుకుంటాను, అస్సలు ముట్టుకొని ఇట్లా సంగ సంగ ఎగురుతుంది పురుగు చూడు, ముట్టుకొని అది. కానీ బురక నూట పద్నాలుగును వంద నెంబర్కే బాగా పడుతుంది, కానీ కొంచెం చిన్నగా ఉంటుంది కానీ సూపర్ పడుతుంది. జీరో వలలు కావాలి కానీ ఏకదం పడుతుంది. మన దగ్గర జీరో వలలు ఎప్పుడు జీరో వలలు ఎత్తా పడితే బత్త పడాలి. ఇప్పుడు జీరో వలలు ఎత్తా, జీరో వలలు కొత్త వేయద్దు, కొత్త అయితే రౌలు పడకుండా అయితే ఆయన నాశనం చేస్తుంది. జర కొంచెం మధ్య రకం వలలు పాత ఉంటే వేసుకోవాలి. కొత్త అయితే ఎందుకంటే కంపల్సరీ చినుగుతాయి ఇవి. మన రవ్వల కానీ ఎక్కువ చింపుతాయి, పుర్రు పుర్రు చింపుతాయి, మొత్తం పుట్ట కూడా చినుగుడే. ఇగో ఈడోటి వచ్చింది, అన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్. బురకలే చనిపోయినాయి మన. ఈ రవ్వులు పడితే అదే రవ్వ అయితే గబ్బు పట్టు. ఇగో అరే బురక అయ్యో అది చూడు తోకొత్త ఇట్లా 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 కొడుతుంది, నీట్గా ఉంది. ఇగో ఇది నాది ఏళ్ళు తింటుంది అట, ఏళ్ళు తిను ఏళ్ళు తిను. ఊ జత పడ్డాయి రెండు ఒకటెక్కడ పడ్డాయి. వారే వా మబ్బులు వచ్చి చిన్న జల్లకి వేద్దాం అనుకున్నా కానీ అద్దానం అయితే మన సేటు చేపలు చెక్కునే సేటు అద్దానం అయితే దసరా వెళ్ళేదాకా ఏ కూరి చిన్న జల్ల అయితే బెస్ట్ పడుతుంది ఫ్రెండ్స్. ఇరవై రెండు నెంబరు తెచ్చుకొని ఎత్తే కంతర్నాకు పడుతుంది. ఈ దసరా వెళ్ళినాక అదే పని. ఇరవై రెండు నెంబర్ నాలుగు ముక్కలు ఎత్తా, నాలుగు ముక్కలు ఎత్తే రోజు ఐదు కిలోలు నాలుగు కిలోలు పడుతుంది. మళ్ళీ వీటికి రేటు కూడా డౌన్ చేసిండు. ఇప్పుడు రెండు వందలు ఉన్నది, ఇప్పుడు నూట ఎనభై రూపాయలు కడతాడు వీటికి. ఇక సిబ్లీ కానికో నూట అరవై రూపాయలు కడతాడు. అయినా మంచిదే మరి, ఎట్లా అని పండుగ వెళ్ళాలని చేస్తూ అవుతాను. సిబ్లీ కానికి ఎత్తాను కానీ చిన్న జల్లకి ఎత్తలేను. సిబ్లీ కానికి అయితే ఎత్తాను. అయ్యాయి వావ్, రెండు వాడు ఈడ కూడా జత జత పడ్డాయి అన్నదమ్ములు, అన్నదమ్ములు పడ్డాయి. అయ్యో అన్నదమ్ములు పడ్డాయి. వా రౌపిల్ల పడ్డది, రౌపిల్ల. అయ్యో మీరు ఆట చూడు. ఇక ఉలవాటానికి ఎడ పోతుంది, ఉలవాటాక ఉలవాటాక కూడా జడితిస్తుంది. చిట్ట చిట్ట చిట్ట. ఈ సైజు వంద నెంబర్కి ఎట్లా పడనుండే అంటే చెట్ల పడ్డ ఈ సైజు పడనుండే ఫ్రెండ్స్. ఎందుకు పడతలేదు మరి తెలియదు, లేక లోపటి ఉందా కడకు ఉందా చెట్ల పొట్టు తిరుగుతలేదా తెలియదు. కానీ ఈ సైజు మాత్రం మనకు నెంబర్ వన్ పడాలి, పడతలేదు ఇప్పుడు. ఒక్కొక్కసారి అయితే ఇది వంద నెంబరు ఒక రెండు ముల్లెలు ఎత్తే మనకు కంపల్సరీ ఇరవై ఇరవై ఐదు కిలో ముప్పై కిలోల చేప పడదు. ఇప్పుడు పడతలేదు. ఘోరంగా తాడు పోయింది. ఇదిగో తాడు పోయింది, తీసుకోవాలి. ఒక నొత్తా చెట్ల పొంటే తీ బాధ. మీరు ఆడతాను జర ఆగవా.
మాత్రం ఈగే పోషన్ లేదు. ఇది కొంచెం పెద్ద సైజు అన్నట్టు, పెద్ద సైజు ఈగ. ఫ్రెండ్స్ పెద్ద పడ్డది, మూడు కిలోలు ఉన్నది కానీ అడుగును ఉన్నది అన్నమాట. కనబడుతుంది అటే గుంజుతుంది. గుండి తెమ్మను, గుండి తెచ్చినాక తీద్దాని. గుండి తెమ్మని తోలినా ఒక గుండి తెమ్మన్న. గుండి తెచ్చినాక ఆ లోపల ఎక్కుతుంది. అది ఎక్కినప్పుడు అట్లా ఇసిపెట్టాలి కంపల్సరీ. ఇసిపెట్టకపోతే మాత్రం అది చేస్తుంది. గుండి తెచ్చినాక తెద్దాం ఫ్రెండ్స్. ఇదే గుండితే పెద్దరావు తీద్దాం, మరి అత్తదా రాదు చూద్దాం. ఓ ఇది గుండి, గుండితో తీద్దాం. పోలే కానీ ఇది పోతుంది అర్థం చెప్తే ఓ పెద్దది కానీ ఇగో ఇవే
పెట్టా నన్ను లాడతావా?
దాన్ని దొరికేయాలి, మంచిగా వస్తుంది కానీ పడ్డది పడ్డది పడ్డది. ఆ రవ్వు పడ్డది. అమ్మా మొత్తం తడిపోయింది. పోతాంటే ఫస్ట్ సారి పో ఇద్దరికి సరిపోయింది. అమ్మా మొత్తం తడిపోయింది, మొత్తం మొంగ అడిగినాయా. అంతరాలన్నట్టున్నాయి రవ్వులు.
అయ్యా ఆగవా ఆగవా, మూడు కిలోలు ఉంటుందా?
అది ఆగింది తొమ్మిది మార్చి.
అయితే వచ్చింది. ఒక కండ్ర దింపేద్దాం, పెద్దగా ఉంది రవ్వు కాబట్టి మూడు కిలోలు ఉంటుంది. ఓకే అదే బెస్ట్. ఇది ఎత్తుదాను ఫ్రెండ్స్, ఎప్పుడు కానీ రెండు కట్టలు ఎత్తా కాబట్టి ఒకటి కంపల్సరీ ఎత్తుతా. ఒకటి ఎత్తి ఇంకోటి చెయ్యి అనమాట. ఇక రెండు ఎత్తే అప్పుడు వీలు కాపు ఫ్రెండ్స్, మనకైనా పని ఉండవచ్చు, లేకపోతే గాలి పెట్టవచ్చు, మంచిగా ఉండదు. ఇక ఒకటైతే ఆయి చేసుకోవచ్చు, ఉంచుకోవచ్చు. మనం ఎండకొచ్చినప్పుడు అయితే సాయంత్రం కూడా పడతాయి, కానీ ఇప్పుడు సాయంత్రం చేపలు పడతాయి, పొద్దున పడే దగనం ఈ గివే పడతాయి. ఇప్పుడు ఒకటి మాత్రం మనం మూడు కిలోల రవ్వ అయితే పడ్డది. అది పోతాడే ఫ్రెండ్స్. అది అట్లాంటి దానికి ఒక గుండి కంపల్సరీ ఉండాలి. ఏంది మనకు ఇప్పుడు పులిచేరు కట్టే ఇక కంకట్టే ఇట్లా రింగు లెక్క వేసుకొని ఒక మన తోపెల దొడ్డు వాళ్ళ పెట్టుకుంటే మనకి ఎమ్మడి పెద్దవి కూడా మెల్ల తీసుకోవచ్చు. అదృష్టం మన పోయేది పోతుంది, కానీ కొంచెం దానితో మాత్రం ఒక అత్తాను కొంచెం ఆశ. ఇట్లా లట్కం లేవటానికన్నా ఇలా లేవటంగానే నీళ్ళలో పోతుంది. తెప్పనికి వచ్చిందంటే ఆటోమేటిక్గా ఆవర్తం కావచ్చు. కానీ జత చూడు రెండు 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 వాడే ఒకటే కాడ జత రెండు కలిసి కిల్లారు వస్తాయి. సట్కలు సట్కలే ఉన్నాయి ఫ్రెండ్స్. జరా హే హే జోడి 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 దాకా నీళ్ళల్లో ఉంటుంది. దీన్ని నీళ్ళల్లో ఉంచాలి, లేకపోతే అది ఏం చేస్తుంది అంటే మనకు మనం దీన్ని ఇంట్లో సంచులు వేసుకుంటే చేరుతుంది, అది మళ్ళీ వచ్చి తాకుతుంది. చూడు ఎంత పెద్దది కానీ ఇట్లా ఎలు పెట్టామనుకో ఈఎంఎస్ది.
పెద్దగా ఉన్నాయి. ఇట్లా ఇట్లాంటివి వాడాలి కానీ మనకు జర లాభం ఏది వస్తాయి అన్నట్టు. ఏ బురకలైనా కానీ మనకి ఇది ఇప్పుడు ముప్పై కిలో ఉంటుంది. ఇవి రెండు కలిసి కిలోన్నర కిలోన్నర అంటే మనకు ముప్పై రూపాయల కిలో అయినా కానీ పదిహేను నలభై ఐదు రూపాయలు వచ్చినాయా లేదా అట్లా. కానీ పడాలి, పడితే నువ్వు చూడు, పడితే మంచిదే. పెద్ద బురక ఉంటుంది, బురక మాత్రం పెద్దది. ఆగుతలేదు. ఏలుకు ఏలే ఇరద కొట్టేటట్టున్నది. లేదు నోట్లో పెట్టినా కానీ ఆగుతలేదు అది. అరే అగ్గ ఏం పడైతుంది అన్న ఏం వస్తాను. హాయ్ ఆహా సంచి మీద పెట్టే వరకు దానికి బలం బాగా పడాయి. ఓహో అయ్యి ఏం పాడైంది ఇగో. అయ్యి దూరంగా వస్తా. ఏళ్ళు పాడేసి ఒక ముల్లె ఎత్తిన ఒకటేమో చెక్ కొట్టినా అనమాట. ఇది అప్పటికి ఎత్తా. నేను బురకలు పడితే అది అదొకటి పడితే కైకిలు పడుతుంది మనకు. వలలు అయిపోయినాయి ఫ్రెండ్స్. పదిహేను కిలోల బురక అవుతుంది, మూడు కిలోల రవ్వ పడ్డది. అవి ఇవి మనకు ఇంత అంత కైకిలు అయితే పడ్డట్టు చిన్న మెల్లగా. Okay bye.